నాశరహితుడు, ఆనందస్వరూపుడు. ఇది రెండు అర్థం చెప్పుకొని శాశ్వత స్థాణు. మనం శాశ్వత నామానికి అర్థం తెలుసుకున్నాం గతంలో, స్థాణునామానికి అర్థం చెప్పుకున్నాం సర్వసర్వశివ స్థాణు దగ్గర. ఇక్కడ రెండు కలిపి ఒకే నామం, శాశ్వత స్థాణు. ఇది నమస్కారం చేసేటప్పుడు శాశ్వత స్థాణవే నమః అనొచ్చు, శాశ్వతాయ స్థాణవే నమః అని కూడా నమస్కార వచనంలో వాడచ్చు. అందుకే శాశ్వతశ్చాసౌ స్థాణుశ్చ అన్నారు ఇక్కడ. శాశ్వత స్థాణు రెండూ కలిపి దగ్గర చెప్పడం అర్థం ఏంటంటే, ఎప్పుడు ఉండేవాడు శాశ్వతుడు, ఎప్పుడు ఒకేలా ఉండేవాడు స్థాణువు. అది తెలుసుకోవాలి ఇక్కడ. ఎప్పుడు ఉన్నాడంటే అప్పుడు ఇలా ఉన్నాడు, ఇప్పుడు ఇలా మార్పు ఉంది, ఉన్నాడు కానీ మారిపోతున్నాడు. అలా మారకుండా ఒకేలా ఉంటాడు సచ్చిదానందుడు. ఎప్పుడు సచ్చిదానందమే. అందుకని అప్పుడు ఆనంద, ఇప్పుడు దుఃఖ అనే రెండు లేదు. కనుక శాశ్వతమైన వాడు, ఒకే విధంగా ఉన్నవాడు కనుక శాశ్వత స్థాణువు వరారోహ. ఇప్పుడు మనకేమనిపించిందంటే శాశ్వతమైన వాడు, మారని వాడు, అమృత స్వరూపుడు అని తెలిస్తే ఆ అమృతం పొందితే బాగుండు అనిపించింది కదా. ఆయన్ని పొందాలి. ఆయన్ని పొందాలంటే కింద నుంచి పైకి వెళ్ళాలి. కింద నుంచి పైకి వెళ్ళడం అంటే పైలోకానికి వెళ్ళిపోవడం కాదండి. కింద నుంచి పైకి వెళ్ళడం అంటే అజ్ఞానంలో అధమ స్థితిలో ఉన్నవాడు జ్ఞానంతో ఉన్నత స్థితికి వెళితే పరమాత్మ లభిస్తాడు. కానీ ఉన్నత స్థితికి వెళ్ళుట, భగవంతుడు పైనున్నాడు అనగానే మాటి మాటికి పైకి చూడటం కాదు ఇక్కడ. భగవంతుడు పైనున్నాడు అంటే మన ఇంద్రియాలకి బుద్ధికి అతీతముగా ప్రకాశిస్తున్నాడు. నువ్వు అతీతముగా ఆలోచించగలిగితే భగవంతుడు దొరుకుతాడు. కానీ భగవంతుడు ఎప్పుడు అతీతుడు, ఉన్నతుడు, హై లెవెల్ అంటాం కదా. ఇప్పుడు మనలోనే ఇద్దరున్నా ఒకడు హై లెవెల్ థింకింగ్, ఒకడు లో లెవెల్ థింకింగ్ అంటూ ఉంటాం. కానీ భగవంతుడి లెవెల్ ఏమిటి చెప్పండి? హయ్యెస్ట్ లెవెల్, దాన్ని మించింది మరొకటి లేదు. అల్టిమేట్ కదా భగవంతుడు అంటేనే అల్టిమేటు. మరి అల్టిమేట్ అన్నప్పుడు ఉత్కృష్ట స్థితి అంటే అది పొందాలని ఎక్కాలి. అందుకే ఆరూఢులు అనగా మాట విన్నారు ఎప్పుడైనా? ఆరు రోహులు, ఆరూఢులు అని రెండు మాట అంటారు. ఆరు రోహులు అంటే సాధకులు, ఆరూఢులు అంటే సిద్ధులు. అంటే కొండ ఎక్కుతున్నవాడు ఆరురోహుడు, కొండెక్కి శిఖరం మీద కూర్చున్నవాడు ఆరూఢుడు. శిఖరం ఎక్కిపోతే ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు కదా, అంటే పీక్. ఆ అల్టిమేట్ చేరుకున్నవాడు ఇంకెక్కడికి ఎక్కర్లేదు. అంటే ఎక్కదగినవాడు అంటే ఎక్కవలసిన శిఖరం అదే. కానీ పరమాత్మే ఎక్కదగిన వాటిలో గొప్పది. అందుకే వర ఆరోహ వరారోహ తర్వాత నామం ఇక్కడ. అంటే గొప్పదైన ఎక్కదగిన స్థానము అంటే ఉన్నత స్థానం అని అర్థం ఇక్కడ. అది ఎక్కే ప్రయత్నం చేయాలండి. ఎప్పుడు మెట్ల కిందైనా మేడ ఎప్పుడు చేరుతాం. కనుక సోపానక్రమంగా సాధన చెయ్యగా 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 అప్పుడు ఆ పరమాత్మని చేరుతాం. చేరవలసింది అదే, అంతకంటే గొప్పదైన ఉన్నత స్థానం మరొకటి లేదు. అందుకే వరారోహ, ఎవరెస్ట్ ఎక్కి జెండా పాతడం గొప్ప కాదు, పరమాత్మని పొందడం గొప్ప అని చెప్పాడు ఇక్కడ. అంటే ఉత్కృష్టమైనటువంటి ఎక్కదగిన స్థానం ఆరోహ. అందుకే అది పొందిన వాళ్ళే ఆరూఢులు అవుతున్నారు. అది వరారోహ అనే మాటకి. ఎందుకంటే అక్కడికి ఎక్కాక అంతకంటే పైన మరొకటి లేదు, అంతకంటే కిందకు పడకూడదు. అందుకే నచ పునరావర్తతే, ఎక్కడికి చేరైతే తిరిగి వెనక్కి రామో ఆ ఉన్నత స్థానం భగవంతుడు. అది వరారోహ అనే మాట అంత గొప్పదండి. ఇంకొక భావంలో ఆరోహము అంటే అంకము.
అంకం అంటే ఒడి, ఉత్కృష్టమైన ఒడి కలవాడు అన్నారు ఇక్కడ. అంటే భగవంతుడి ఒడి వరముట, అందుకే అక్కడ కూర్చుంది వరలక్ష్మి. ఆయన అంకమనందు కూర్చుంది. వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండ దండంకరే. ఆ ఉత్కృష్టమైన ఒడి కనుక అమ్మవారు అందరూ కూర్చోగలరా ఒడిలో? ఆ ఉత్కృష్టమైన ఒడి అంటే గొప్పదైన శక్తి ఎక్కడ కూర్చుని ఉన్నదో అది. గొప్పదైన శక్తి ఏది? మహాలక్ష్మి. అలాంటి మహాలక్ష్మి వచ్చి ఒళ్ళు కూర్చుంది ఆయనకి. అందుకే ఒక మాట అంటుంది ధ్రువుడి తల్లి సునీతి, అందరూ సంపదలు కావాలని కోరుకుంటారు, ఆ సంపదల తల్లి ఆయన కావాలని కోరుకుంటుందయ్యా, అది విష్ణు అంటే అని ఒకటే మాట చెప్తుంది. ఇప్పుడు చెప్పి ఎవరు వెంట వెళ్తా నువ్వు? సంపదల తల్లి ఎవరిని కోరుకుంటుందో వాడిని పట్టుకో. వీళ్ళు సంపదలు కోరుతారు, సంపదల తల్లి ఆయన కోరుకుంది, కానీ ఆయన పట్టుకో నీకు అన్నీ వస్తాయని చెప్పింది ఇక్కడ. ఎంత గొప్పగా చెప్పింది. కనుక సంపదల తల్లి కూర్చుంది ఇక్కడ. ఎక్కడ? ఆయన అంకములో కూర్చున్నది కనుక వరారోహ, ఇది మాట. ఇంకొకటి రోహం, రోహంతు సర్వబీజాని అవబ్రహ్మద్విషోజహి అనే మంత్రం మనకు వేదాల్లో కనబడుతుంది. రోహము, రోహం అంటే నాటుట, విత్తనాల్ని నాటుట. వరారోహ అనే దానికి వైదిక పరంగా అర్థం ఏంటంటే వరహ శ్రేష్ఠ ఆరోహ ఉత్పత్తిర్బీజానాం ఫలేస్మాదితి వరారోహ. ఉత్కృష్టమైన బీజములు నాటువాడు, ఇది అర్థం వరారోహ శబ్దానికి. అంటే సర్వ జగత్తులో జీవుల్ని సృష్టించేటప్పుడు ఎలా సృష్టిస్తున్నాడంటే అవి వ్యర్థం కావు. ప్రతి జీవుడికి ఒక ఆకృతి, ఆకృతితో వాడు వెళ్ళడం, ఇవన్నీ చేస్తున్నాడంటే అంత ఉత్కృష్టముగా బీజావాపము చేయువాడు, సృష్టి బీజములని వ్యాపింపజేయువాడెవడో అతడు వరారోహ. మూడు రకాల అర్థాలు చెప్పుకున్నాం, మూడు శబ్దములు సరిపోతున్నాయి ఆయనకు సరిగ్గా. మహాతపాహ తర్వాత మాట.